హాయ్, హలో, నా పేరు Uma kiran అండి. నేను చేసే రెసిపీ ఇప్పుడు మురి మిక్సరీ అండి. మురి మిక్సరీ అంటే అయ్యో మాకు తెలిసే మురి మిక్సరీ అని మీరు అనుకోవచ్చు. ఆ మురి మిక్సరీ ఒక్కరోజే తినేసే మురి మిక్సరీ కాదండి, మనం నెల రోజులు స్టాక్ ఉంచుకునే మురి మిక్సరీ. ఎందుకంటే మనం ప్రతి మిక్సరీ తింటుంటాము, ఆ మిక్సరీలా కాకుండా ఈ మురి మిక్సరీ డిఫరెంట్గా నేను చేస్తున్నాను. నెల రోజులు ఉండే మురి మిక్సరీ అండి. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు మురీలు, మిక్చర్ ఒక కప్పు, ఉప్పు, పసుపు, 4 ఎల్లుల్లిపాయలు, కొంచెం జీలకర్ర, ఒక కప్పు ఆయిల్, ఒక పాస్తా మసాలా ప్యాకెట్ అండి, శనగ పలుకులు. మిక్సీలో వస్తాయి కాబట్టి మనకి నచ్చితే శనగ పలుకులు వేసుకోవచ్చు, లేదంటే అవే సరిపోతుంది కదండి. నేను అల్లం జీలకర్రని మిక్సీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు చేసే ప్రాసెస్ చూపిస్తున్నాను. కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. కొంచెమే కొంచెం అండి, ఎక్కువ అవసరం పడదు ఆయిల్. ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు, కొంచెం పసుపు వేసుకోవాలి. అంటే ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పసుపు వేసుకున్న దాంట్లో ఈ మూరీలను మనం వేపుకోవాలండి. కొంచెం బాగా దోరగా వేపుకోవాలి. బాగా వేపాలండి. చూసారు కదండి, ఇలా మనం బాగా దోరగా అంటే కొంచెం ఇలా వేపుకుంటే పాడవు అన్నమాట. ఇప్పుడు మురీలు వేపేసి ఉంచుకున్నాం కదండి, ఆ కళాయిలోనే కొంచెం కొంచెం అంటే కొంచెం ఆయిల్ పోసి ఇప్పుడు మనం ఈ ఎల్లుల్లిపాయ జీలకర్ర పేస్ట్ చేసుకున్నాం కదా, ఎల్లుల్లిపాయ జీలకర్ర పేస్ట్ చేసుకున్నది కొంచెం వేపాలండి. పచ్చివాసన పోయేలా వేపాలి. ఇప్పుడు వేపిన మిశ్రమాన్ని ఈ మురి మిక్సర్లో వేసుకోవాలి. తర్వాత కొంచెం మళ్ళీ ఈ కళాయిలోనే ఆయిల్ పోసుకొని ఆయిల్ పోసుకోవాలండి. ఇప్పుడు శనగపలుకులు ఉన్నాయి కదండి, మనకి నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే మిక్సీలోనే ఉంటాయి. కానీ సాలో కాబట్టి నేను కొంచెం శనగపలుకులు వేస్తున్నాను. చూడండి, వీటిని బాగా మనం ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు శనగపలుకులు, మిక్సరు, శనగపలుకులు, మిక్సరు, ఇది పాస్తా మసాలా అండి. పాస్తా మసాలా, ఈ మసాలా పౌడర్ కొంచెమేనండి వేసుకొని బాగా కలపాలి. మనకి చాలా నచ్చుతాయండి. ఇలా కలుపుకొని మనం ఒక డబ్బాలో కానీ దేంట్లోనైనా మనం స్టాక్ పెట్టుకుంటే నెల రోజుల దాకా ఈ మిక్సీ ఉంటుందండి. టీలోకి కానీ కాఫీలోకి కానీ తాగుతునేటప్పుడు ఇది కొంచెం తింటూ తాగితే చాలా బాగుంటుంది. మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ట్రై చేయండి. అంతేనండి.